వేసవి వేడిపై దాడి చల్లటి రిఫ్రెషింగ్ స్టాప్ తో హాయి.
చేసేది డ్రైవర్గా ఉద్యోగం, కానీ మోసాలు బెదిరింపులే ప్రవృత్తిగా మార్చుకున్నాడు గౌడ్. విజయవాడకు చెందినటువంటి బాలికను వీడియోలు ఫోటోలతో బెదిరించి వరుసగా డబ్బులు వసూలు చేశాడు. మొట్టమొదటిగా ఇరవై వేల నుంచి మొదలై మరోసారి యాభై వేల వరకు తీసుకున్నాడు. మానసికంగా వేధింపులకు గురి చేశాడు బాధితురాల్ని. చివరకు బాధితురాలు పోలీసులను ఆశ్రయించడంతో అసలు కథ వెలుగులోకి వచ్చింది. ఫిర్యాదు అనంతరం రంగంలోకి దిగిన పటమట పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. అసభ్యకర వీడియోలు ఫోటోలపై విచారణ జరుపుతున్నారు. నిందితుడు మరికొందరిని ఇలా బలి చేశాడా అనే కోణంలో దర్యాప్తు సాగుతోందంటున్న సీఐతో మా ప్రతినిధి వినయ్ ఫేస్ టు ఫేస్.
లో ఘోర ఘటన జరిగింది. మహిళల అటు న్యూడ్ ఫోటోలు, న్యూడ్ వీడియోలు ఉన్నాయని బెదిరిస్తూ డ్రైవర్ రాజు అనే వ్యక్తి బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. దీంతో ఆ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం మనతో పాటు ఆ పడమట సిఐ పవన్ కిషోర్ ఉన్నారు. ఆయన్ని పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మీ స్టేషన్ లిమిట్స్ లో చాలా ఘోర ఘటన జరిగింది. ఒక బాలికకు సంబంధించి న్యూడ్ ఫోటోలు ఉన్నాయని బెదిరింపులు పాల్పడుతున్న డ్రైవర్ అనే వ్యక్తి పైన ఫిర్యాదు ఉంది. ఏంటి సార్ మీ దగ్గర ఉన్న డీటెయిల్స్?
పడమట దర్శిపేట చెందినటువంటి ఒక మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ మహిళ ఆ మహిళ కుటుంబ సభ్యులు ఒక వన్ ఇయర్ బ్యాక్ ఈ మచిలీపట్నం మంగినపూడి బీచ్కి ఫ్యామిలీతో క్యాబ్లో వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ క్యాబ్ డ్రైవరు తో వీళ్ళ అమ్మాయి సుమారుగా పది సంవత్సరాలు ఉంటాయి. ఈ అమ్మాయితో ఇద్దరు కూడా ఫోన్ నెంబర్ మార్చుకున్నప్పటి నుంచి కూడా వీళ్ళు ఫోన్ నెంబర్ మాట్లాడుకోవడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా వీళ్ళు ఇద్దరు కూడా టచ్లో ఉన్నారు. ఎవరైతే క్యాబ్ డ్రైవర్ ఉన్నాడో రాజు అన్న అతను ఈ మధ్యకాలంలో ఈ మాకు ఇచ్చిన ఫిర్యాదు ఇచ్చిన మహిళకి మహిళ భర్తకి ఫోన్లు చేసి, మీ అమ్మాయి న్యూడ్ ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, మీరు కనుక డబ్బులు కనుక ఇవ్వకపోతే కనుక ఈ సోషల్ మీడియాలో వైరల్ చేస్తారని చెప్పేసి బెదిరించడం జరిగింది. దానిలో భాగంగానే ఒకసారి ఇరవై వేలు, ఒకసారి యాభై వేలు, ఒకసారి యాభై వేలు కూడా ఇచ్చారు. పైగా ఇంకా అతను డబ్బులు డిమాండ్ చేయడంతో వీళ్ళు పేదవాళ్ళు అవడం వలన ఇప్పుడు ఈరోజు మాకు వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దాని మీద ఇమీడియట్లీ మేము కేసు నమోదు చేసి దర్యాప్తు దర్యాప్తు చేస్తున్నాం. ఇంకెవరన్నా కానీ ఇటువంటి ఇలా ఇలాగా ఇటువంటి బాధితులు కనుక ఉంటే కనుక ఇమీడియట్లీ పడమట పోలీస్ స్టేషన్లో కనుక ఫిర్యాదు చేస్తే ఇమీడియట్లీ మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్ అంటే ఇప్పటికే ఈ డ్రైవర్ రాజు పైన క్రైమ్ యాక్టివిటీ స్పష్టంగా కనిపిస్తుంది కనుక ఇప్పుడు మహిళల న్యూడ్ ఫోటోలు తీసి బెదిరిస్తున్నాడు. ఇప్పటికే అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే ఏ విధంగా విచారణ కొనసాగిస్తున్నారు
అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అది నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ పార్ట్లో భాగంగా అతన్ని కోర్టు కూడా పంపించడం జరుగుతుంది రిమాండ్కి.
సార్? అంటే మెయిన్గా అతను ఫోన్ అవన్నీ కూడా ఇప్పటికే తీసుకుని ఉంటారు. దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ అయ్యింది. సో ఆయన ఫోన్లో ఏమన్నా ఇలాంటివి ఏమన్నా కనిపిస్తా ఉన్నాయి సార్?
అంటే ప్రస్తుతానికి అయితే మామూలు లేడీస్ ఫోటో ఫోటోలు అయితే ఉన్నాయి కానీ న్యూడ్ ఫోటోలు మాకు కనపడలేదు. అయినా ఇంకా ఒకసారి ఇక మన సైబర్ సైబర్ క్రైమ్ వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడి దానిలో ఇంకేమన్నా ఇంకా డెప్త్కి వెళ్ళి కూడా మేము వెరిఫై చేయడం జరుగుతుంది.
అంటే ఆ సంవత్సరం కింద ఆ కారులో తీసుకెళ్లారు, సంవత్సరం నుంచి ఆ అమ్మాయిని బెదిరింపులకి పాల్పడతా ఉన్నారు. ఇంకా పేరెంట్స్ ఎటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చారు సార్?
ఇంకా వేరే ఇంకేం చెప్పలేదు, ఓన్లీ ఎంతవరకు చెప్పారు, డబ్బులు డిమాండ్ చేస్తారన్న విషయం అంటే చెప్పారు మాకు, ఇంక వేరే ఇంకేం చెప్పలేదు.
సార్ అంటే ఇప్పటికే డిపార్ట్మెంట్ పూర్తిగా దీనిపైన ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాయి, ఎప్పటికప్పుడు కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు అన్నీ కూడా కల్పిస్తూ ఉన్నాయి. కానీ ఇలాంటి బాధితులు ఎవరు కూడా ముందు రావట్లేదు, చాలా వన్ ఇయర్ తర్వాత వస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ ఏం చెప్తారు సార్?
ఇలాంటి దృష్టిలోకి వచ్చినప్పుడు ధైర్యంగా రావాలి, పోలీస్ స్టేషన్కి వచ్చి ధైర్యంగా వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి. వాళ్ళ పేర్లు కూడా మేము గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెడతారో వాళ్ళని ఇమీడియట్లీ వాళ్ళ మీద వాళ్ళని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని వాళ్ళ భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు జరగకుండా చూడటం జరుగుతుంది.
Right sir, thank you. The మహిళని వేధిస్తూ ఇబ్బందులు పెడుతున్న డ్రైవర్ రాజును పోలీసులు అరెస్ట్ చేశారు. గత ఏడాది క్రితం ఆన్లైన్లో కారుని బుక్ చేసుకున్నారు. అక్కడ ఆ పరిచయం పెంచుకొని అమ్మాయిని ఇలా ఫోన్ చేసి ట్రాప్ చేసి బెదిరిస్తున్నారని చెప్పి సీఐ చెప్తా ఉన్నారు. దాంతోపాటు ఇలాంటి ఘటన కానీ ఇలాంటి బాధితులు ఎవరైనా స్టార్టింగ్ స్టేజ్లోనే వస్తేనే త్వరగానే వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తాము, మీ డీటెయిల్స్ అన్ని కూడా గోప్యంగా ఉంచుతామని చెప్పి సిఐ పవన్ కిషోర్ చెప్తా ఉన్నారు. కెమెరామెన్ ఆర్కతో కలిసి వినయ్, NTV విజయవాడ నుంచి.